ఆచార్య నాగార్జున యూనివర్సిటీ జూడో జట్టుకి వాగ్దేవి డిగ్రీ కాలేజీ విద్యార్థి ఎంపిక. ఆచార్య నాగార్జున యూనివర్సిటీ విశ్వవిద్యాలయం జూడో జట్టుకు వాగ్దేవి డిగ్రీ కళాశాల విద్యార్థి షేక్ మహబూబ్ మస్తాన్ వలీ ఎంపికయ్యారని కళాశాల ప్రిన్సిపల్ కపిలవాయి రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో అక్టోబర్ 24, 25వ తేదీల్లో జరిగిన అంతర్ కళాశాలల జూడో పోటీలలో అండర్ 90 వెయిట్ కేటగిరీలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచి ఈ ఘనత సాధించాడని ఎంపికైన మహబూబ్ మస్తాన్ వలీ ఎస్ఏజియు యూనివర్సిటీ భూపాల్లో నవంబర్ 10 నుంచి 14 తేదీల్లో నిర్వహించే అఖిల భారత అంతర్ విశ్వవిద్యాలయ పోటీలలో ఆచార్య నాగార్జున యూనివర్సిటీ జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తాడని కళాశాల సెక్రటరీ కరస్పాండెంట్ రాయల శ్రీనివాసరావు గారు తెలిపారు. ఈ సందర్భంగా కాలేజీలో జరిగిన కార్యక్రమంలో విద్యార్థిని కళాశాల డైరెక్టర్ కాట్ల రామకోటేశ్వరరావు, ఓగూరి నాగేశ్వరరావు, మద్దుల కోటేశ్వరరావు, సుధా సురేష్ బాబు, పాశం కృష్ణారావు, ఇసుకపల్లి కృష్ణకిషోర్ మరియు పీడీ డాక్టర్ రాజా మెర్సిన్ అధ్యాపకులు మరియు సిబ్బంది అభినందించారు.
అందరికీ నమస్కారం. ఆచార్య నాగార్జున యూనివర్సిటీ జూడో సెలక్షన్స్లో మా వాగ్దేవి డిగ్రీ కాలేజీ విద్యార్థి మస్తాన్ వలీ సెలెక్ట్ అయ్యారు. అంటే ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో అక్టోబర్ 24, 25 తేదీల్లో జరిగినటువంటి సెలక్షన్స్లో యూనివర్సిటీ టీంకి ఎంపికయ్యారు. యూనివర్సిటీ టీం తరపున ఆల్ ఇండియా నేషనల్లో సౌత్ జోన్ని పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అంటే నాగార్జున యూనివర్సిటీ టీంకి తను ప్రాతినిధ్యం వహిస్తూ కాలేజీ పేరుని, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ పేరుని, ప్రతిష్టను ఇనుమడింపజేయబోతున్నాడు. అందుకు మేమందరం కూడా ఆ విద్యార్థిని అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. ఇతను ప్రతి సంవత్సరం కూడా ఈ జూడోలో ఏదో ఒక సెలక్షన్ అవ్వటం, స్టేట్ లెవెల్లో సర్టిఫికేషన్స్, మెడల్స్ సాధించడం జరుగుతూ ఉంది. ఇలాగే ఆల్ ఇండియాలో కూడా మంచి ప్రతిభ కనబరిచి మంచి విజయాన్ని సొంతం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా విద్యార్థులకు విద్యతో పాటు వివిధ గేమ్స్లో, స్పోర్ట్స్లో శిక్షణ ఇవ్వటానికి, వారికి కావాల్సిన సౌకర్యాలని అందజేయడానికి మా మేనేజ్మెంట్ ఎప్పుడూ ముందుంటుంది. వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మా పీడీ గారు డాక్టర్ రాజా మెర్సిన్ గారు విద్యార్థులకు కావాల్సినటువంటి స్పోర్ట్స్కి, గేమ్స్కి సౌకర్యాలు ఎప్పటికప్పుడు ఏర్పాటు చేస్తూ వారి విజయానికి కారణమవుతున్నారు. ఈ అందరికీ మంచి విజయాలకి కారణమవుతున్న ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ మెహబూబ్ మస్తాన్ వలీ. నేను వాగ్దేవి డిగ్రీ కాలేజ్లో సెకండ్ ఇయర్ బీకామ్ కంప్యూటర్స్ చదువుతున్నాను. నిన్న జరిగిన జూడో కాంపిటీషన్లో -81 అనే కేటగిరీలో ఏఎన్యు యూనివర్సిటీ నుంచి, మా కాలేజ్ నుంచి నేను సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఈ కాలేజ్లో నాకు స్పోర్ట్స్కి ఎంకరేజ్ చేస్తున్న మా ప్రిన్సిపాల్ గారికి, మా పీటీ గారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలానే మా కాలేజ్ స్టాఫ్ అందరికీ thank you.
వచ్చే నెల భూపాల్లో జరిగే ఆల్ ఇండియా సౌత్ గేమ్స్లో మా కాలేజ్కి, మా యూనివర్సిటీ ఏఎన్యుకి మంచి పేరు తెస్తానని తెలుపుతున్నాను సార్. Thank you.
ఈ జూడోల ఉపయోగాలు?
ఈ జూడో వల్ల రేపు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ వల్ల ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో దానిలో జాబులు కోటా, స్పోర్ట్స్ కోటాలో మనకి సెలక్షన్స్ వస్తాయి. Thank you sir.
Very.